బిందువు తనువున బుట్టును బిందువు తనువింద్రియముల బృందంబసువుల్ అందముగ గలుగునివి దేనందున బుట్టినవో తెలియ అజునీకి తరమా మూలము లేనివని తెలుసుకొనుమా. అందుకే బయలున్న దరసి మూలము లేని బింద్వాది కంబుల పేరు దల్వకు తెలియ అజునీకి తరమా మూలము లేనివని తెలుసుకొనుమా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో మతాల లక్షణ ప్రకరణంలో పద్దెనిమిదవ కందార్థాన్ని మనం ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో పరిపూర్ణము అనగా ఎలాంటిదో, ఎరుక అనగా ఎలాంటిదో గురుముఖమున రెంటిని గుర్తెరిగి ఎరుకను మృషాని సరిపుచ్చుకున్నటువంటి సిద్ధాంతం ఇది. అలాంటి పరిశుద్ధపు మార్గము ఇది. ఇది శివరామ దీక్షితుల యొక్క పద్ధతి అని తెలియజేసి, కొందరు ఎరుకన మృంగి పరిపూర్ణమైనది అంటారు, తెలియక మంచి చెడును గ్రహించలేక అని శిష్యులకు దృఢం చేసినటువంటి గురుదేవులు ఈ కందార్థము ద్వారా నాయన శిష్య బిందువును గురించి తెలియజేస్తాను నాయన నీకు. ఎలా అంటే, బిందువు తనువున బుట్టును బిందున తను ఇంద్రియముల బృందం బసువుల్ అందముగా గలుగునివి దేనందున బుట్టినవో తెలియ నజు నీకి తరమా మూలము లేనివని తెలుసు కొనుమా శిష్య. ఇవి ఏ కాలమందున పుట్టలేదని లేకనే తోచినట్లుగా భ్రాంతి చెందింపజేస్తున్నవని తెలుసుకో శిష్య. ఈ గోప్యమును తెలియ బ్రహ్మకు కూడా సాధ్యం కాదు నాయన. ఎందుకంటే ఇవి లేనివి నాయన. మూలము లేని గోప్యమును ఎవరు మాత్రము ఎలా తెలుసుకోగలరు శిష్య? ఏ కాలమందున మూలము లేనిదే శిష్య ఇది. ఎలా అంటే శిష్య, ఒక విషయం చెప్తాను నాయన నీకు. బిందువు ఎక్కడ పుడుతుంది? తనువున పుడుతుంది. బిందువు అనగా ఏమిటి? శుక్లము. బిందువు అనగా ఏమిటి? ఎరుక. బిందువు అనగా ఏమిటి? అహము. ఇది ఎక్కడ పుడుతుంది? శరీరంలోనే పుడుతుంది శిష్య, తనువునే పుడుతుంది ఈ శుక్లం. సరే, బిందువున తను ఇంద్రియముల బృందం బసువుల్ అందముగా కలుగును. ఈ బిందువులో ఏమేం కలుగుతున్నాయి శిష్య? తనువు కలుగుతుంది. అంటే ఉపాధి ఏర్పడేదానికి కారణమైనటువంటిది కూడా ఈ బిందువే నాయన. సరే, ఇంద్రియములు కలుగుతున్నవి. ఏ ఇంద్రియములు కలుగుతున్నవి?
జ్ఞాన మనోబుద్ధి చిత్తహంకారములు కలుగుతున్నవి. శ్రోత్రత్వక్కు చక్షు జిహ్మ గ్రాణంబులు కలుగుతున్నవి. శబ్దస్పర్శ రూపరసగంధాదులైనటువంటి తన్మాత్రలు కలుగుతున్నవి. వాక్కు పాణి పాదము పాయు ఉపస్థ అనబడేటువంటివి కలుగుతున్నవి. ఇంద్రియములు కలుగుతున్నాయి. అదేవిధంగా బృందం పశువులు, ఇంద్రియముల బృందము, అసువులు కూడా. అసువులనగా ఏమిటి? ప్రాణోపాన వ్యానోదాన సమానంబులు అనబడేటువంటివే ప్రాణములు. ఇవి కలుగుతున్నది ఎక్కడా? బిందువునందే కలుగుతూ ఉన్నవి శిష్య. విత్తనములోనే చెట్టుకు సంబంధించినటువంటి కొమ్మలు కానీ, రెమ్మలు కానీ, పుష్పములు కానీ, కాయలు కానీ, ఫలములు కానీ సమస్తము ఆ విత్తనములోనే ఉన్నట్లుగా ఈ బిందువునందే సమస్తము ఒదిగి ఉన్నవి శిష్య. అందముగా కలుగునివి దేనందున పుట్టినవో తెలియా. ఇవి దేనిలో పుట్టాయి శిష్య? పుట్టలేదు నాయన, లేకనే కలిగాయి నాయన. విత్తనములోనే చెట్టు, చెట్టులోనే విత్తనము, ఇవి రెండు ఒకదానికొకటి వీడి ఉండనట్లుగా ఉన్నవి. కానీ అవి రెండు ఉండేటువంటి నేల ఏదైతే ఉన్నదో అది ఏ కాలమందున ఎరగకుండా ఉన్నది. తద్విధానంగానే పరిపూర్ణము కూడా అలానే ఉన్నది శిష్య. ఇవి దేనందున పుట్టినవో తెలియటకు ఎవరి వశమవుతుంది నాయన? అర్జునకు అనగా బ్రహ్మకు వశము కాదు, విష్ణుకు వశము కాదు, ఈశ్వరునికి వశము కాదు శిష్య. శిష్య అందుకే బయలున్న దరసి మూలము లేని బింద్వాది కంబుల పేరు దల్పకు తెలియనజునికి తరమా. ఇది తెలిసేందుకు ఒక నిజగురు దేవునికి తప్ప మరెవ్వరికీ సాధ్యము కాదు శిష్య. అందుకే కావుననే బయలున్న దరసి, ఉన్నదేది పరిపూర్ణము ఉన్నది అరసి, దానిని చూసి దర్శించి గ్రహించి తెలుసుకుని మూలము లేనటువంటి బిందువాది కంబులు ఏవి నేను పైన చెప్పినటువంటి బిందువుతో కూడినటువంటి బిందువు ద్వారా కలిగినటువంటి ఇవన్నీ కూడా మూలము లేనివని తెలుసుకోవాలి శిష్య. ఇక వాటి పేరు తలపకు నాయన. చేపట్టినది ఏదైతే ఉన్నదో చేపట్టిన దానిని అప్పటి వరకు తెలుసుకున్నటువంటి దానిని విడిచిపెడుతూ వచ్చేటువంటి మార్గము నాయన శ్రేష్టమైనటువంటి మార్గము. బిందువు, బిందువు ద్వారా ఏర్పడినటువంటి ఇంద్రియములు, అలానే అసువులు, వీటికి కారణమైనటువంటి ఉపాధి అయినటువంటి మూలము లేని గుర్తిరిగే శరీరము, ఇవన్నీ కూడా లేనివనే దీని మూలము ఎవరికి తెలియదని తెలుసుకున్న పిమ్మట ఇక వాటిని తలపుటము అనబడేటువంటిది సరైనటువంటి మార్గము కాదు శిష్య. అందుకే పోయిన కందార్థంలో శివరామ దీక్షితుల పద్ధతి ఇది అని చెప్పాను నాయన నీకు. ఇవన్నీ మూలము లేనివని తెలుసుకోవాలి. ఎక్కడ? గురుముఖముననే తెలుసుకోవాలి శిష్య. గురువు యొక్క బోధ ద్వారానే తెలుసుకోవాలి, అలా విచారించి తెలుసుకోవాలి అని మనకు కృష్ణప్రభు దేశికేంద్ర వారు నూట ఇరవై మూడవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.